భోగి మంటలు వేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించమని పరిహార శాస్త్రం చెప్తుంది. ఆ విధి విధానం ఏంటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని ఆ ఎర్రటి వస్త్రంలో కర్పూరం ఉంచి తెల్ల ఆవాలు కొన్ని ఉంచి మూటగట్టి ఆ మూట చేతిలో పట్టుకొని మూడు సార్లు భోగి మంటల చుట్టూ తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ మూట భోగి మంటల్లో వేసి నమస్కారం చేసుకోండి. ఈ ప్రత్యేకమైన మూట భోగి మంటల్లో వేస్తే సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు, శత్రుబాధలు వాటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే అందరూ కూడా భోగి మంటలు వేసేటప్పుడు ఒక బిందెలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు భోగి మంటల మీద వేడి చేయండి. అలా వేడి చేసిన నీళ్లు మీరు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేయండి. దానివల్ల సమస్త దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు, అనారోగ్యాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా భోగి మంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ భోగి మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను నుదుటి మీద, హృదయం మీద రాసుకుంటూ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అనే మంత్రాన్ని.